మరి ఆవులు చూడబోతే అరే భూమికి మాసికేసినట్టు ఆవుల మంద వస్తుంది. ఎవల మంద కావచ్చు, ఎక్కడి మంద కావచ్చునని రే పోయిలారా అని అప్పుడు చూడు ఆ ఆవుల మందకు అటు అడ్డుగోలు వచ్చే వరకు మరి ఎవరు ధీరుడే మహేష్ ఆవుల మందని అక్కడ చూసే వరకు అరే రే మరి పాలలాంటి ఉతకం ఉన్నది, పచ్చన్న పురి ఉన్నదనుకున్నాడు. ఆవుల మంద సభకోటి సల్లకూటి కాశపడ్డ సభకోటి మంది ఆట. ఆవుల పోయిలా ఆపుల ఆవుల మంద నాపు అన్నాడు. ఆవుల మంద నాపు అని ఆవు చూసిండే వారి ఆ మాత కురువల సప్ప సిప్పల గడ్డి చెప్పులు దాయవచ్చు, గుర్రాల పొడుగు గుడ్డి మలవ గడ్డి, ఏనుగల పొడుగు ఎడ్డి మలవ గడ్డి. గా ధీరుడేమో యేసు ఏమంట ఉన్నాడు వారి. అరే పుట్ట గడ్డల మీద గా పూని వేపుని వేపుతాడు మడుగుల్లా నీళ్ళ దాపుతున్నాడు. అవును ఏడు తీసినట్టు ఆ వానలు కొడతా ఉన్నాయి. గానాడు మహేషు వారి నెల్లూరు రాజు కళ్ళ చూసి ఏమంటాడు, రే ఎక్కడ కూడా పితగరని తోక పుల్లరా మరి పళ్ళ పుల్లరా అదే పొంగ కొమ్ము పుల్లరని అడ్డం తిరిగిండు. నా ఆవుల నీ ఆవుల నా మేపుకుని నాకేమిస్తావంటే అయ్యా బతకచ్చిన నేను ఇక్కడ మేపుకుంటాను అన్నాడు. అంటే అరే నీకు నాకు అరే ఎర్రగోళ్ళోడా ఒక ముచ్చట ఏం దొరికేనా, నీకు తినేది తెలియదు, కయ కడిగే చేయి తెలియదు, తినే చేయి తెలియదు. వారి ఒక మాట చెప్తాను, వారి నాకు కావాల్సింది నావిగుడ్డ పుట్టినేమో నీకు, బొడ్డుగుడ్డ పుట్టినేమో నాకు. అంటే బొడ్డుగుడ్డ పుడితే ఎక్కనన్నా పుడితే నాభిగుడ్డ పుడతాయి. అయితే మదాన మత్తి కండ్లకారం ఏర్పడక నెల్లూరు రాజు బొడ్డుగుడ్డ పుట్టినే నాకు అన్నాడు. మరి ఆవులకు ఆవులు తులదుగిపోతానే ఏది ఈ మహేష్ మంద. అప్పుడు ఏమైంది కదంటే మరి ఆడికెళ్ళి చూడు రావంగా అది మాత కురువ ఉన్నది. మాత కురువలకు వచ్చే వరకు కుప్పర్ల ఇప్పుడు బొనగల సప్పుడు మరీ బులబల బులబల కూడా పోతాను ఆవుల మంద. మాత కురువలకు వచ్చే వరకు ఈ మాత వరంగల్ ఎల్ల ఇంటికి వందనానికి పోయింది. మరి వందనానికి పోయినప్పుడు మాత లేని దొంగ లేని నా కురువకు దొంగ వచ్చిండు, సోరి లేని నా కురువకు సోరెవడ వచ్చిండు, ఎవడో కావచ్చునని లేచింది మాత లేడి పిచ్చువలే ఎక్కడి కురి కట్ట ఉన్నది. వారి కురువకొచ్చే వరకు ఓ జగ్గం పాడగా ఆవులన్నీ మెత్తన్నాయి. మాత కళ్ళ చూసింది. అబ్బో చూసినావా ఈ ఆవుల మందను ఓనిస్తానా అని కొడితే పోతాయా తిడితే పోతాయా అనుకోనరే నిన్ను బతకనేననుకొని పిరికెడు ఉసుక తీసి పట్టి పలపల మంతరిచ్చి ఆవుల మంద మీద కొట్టింది. పన్ని ఆవులన్నీ నా పరు బండలైతనయ్యో నిలబడ్డ బోయిలు నిలువు కనిలైతలు. అప్పుడు నా ఎద్దుల ఎర్రన్న ఎర్రన్న కళ్ళ చూస్తా ఉన్నాడు. ఎడ్ల సంగతి ఎర్రన్న కెరక, ఎర్రన్న సంగతి ఎడ్ల కెరక ఆనాడు చూసిన వారి ఎర్రన్న నేను శివునికి పాలు పూసే శివసావకుణ్ణి, నాకు ఆవులేకపోతే నేను బత్తనా అని ఎద్దుల ఎర్రన్న. మరి నా బావ బల్లికొండ ఎక్కడనని అత్త మామల కన్నా ఆరు నెలలు పెద్ద, తల్లిదండ్రి కన్నా తనువులు పెద్ద, ఇన్ని పూసల దండ ఉబురేకల వాడా నా బావ బల్లికొండ నువ్వు ఎక్కడున్నావు బావారు? పాండవులకేమో బల్లికొండ, పాండవులకేమో కృష్ణుడు కలిసిన కాడ మొలకై మోస్తాడు. మరి గొల్లలకేమో బల్లికొండ. మరి బామ్మారిది విలువంగానే అరే అప్పుడు ఎవరు బల్లికొండ ఉరికొచ్చిండు. ఓరోరి బామ్మారిది ఎర్రన్న నీవు ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధ వచ్చింది, నా తోడు చెప్పు బామ్మారిదివా అన్నప్పుడు చూసినావా బావా పన్నావులని పర్బండలైనవి, నిలబడ్డ బోయిలు నిలువు కాని లైన్లు, నేను శివునికి పాలు పోసే శివశావకుణ్ణి, నేను గొల్లోని బావా, నాకు ఆవుల మంది లేకపోతే బత్తనా అన్నాడు. ఓరోరి బామ్మారిది బామ్మారిది ఎర్రన్నా మీసాలు గీకాలే ఏషము కట్టాలే, మీసాలు గీకాలే ఏషము కట్టాలే.
వేషాలు కట్టాలి కట్టాలి.
నేను ఆకుపుటం ఇత్తన్నా మరి మాతకు పెట్టాలి, కళ్ళు పోగొట్టాలి, నీ ఆవుల మందన అడగాలేవా? అట్లయితే నీ ఆవుల మంద అత్తయ్య అన్నాడు. వారి ఎట్లా బావంటే ఆదేశం కట్టాలి. వరంగంటే ఎల్లం ఇంటికి నువ్వు వందనానికి పోయినావు కదా మాత, మీ అక్క ఎల్లవా దాచిదానికి నాకు ఇచ్చింది, నువ్వు అన్ని సొమ్ములు పెట్టుకున్నావట, అన్ని చీరలు కట్టుకున్నావట, నువ్వు పండ్లకు దాసన కండ్ల కాటిక మరిచినవని ఇగో పండ్లకు దాసిన కండ్ల కాటిక నీకు పంపింది మీ అక్కు అంటది. మాతకు పెట్టుకోరాదు, నీ ముంగట కండ్లు పెడుతుంది, కింది రెప్ప పొన్న కండ్లకు కాటిక పెట్టి నేను ఇచ్చేది గాజుపొడి గన్నేరుపొడి పాముల విషం తేళ్ల విషం కండ్లకు పెట్టి నువ్వు కళ్ళు పోగొట్టాలే వారి అన్న మోలే ఆడేశము కట్టిండు. బావ మాటలు పట్టుకొని మీసాలు గీకి ఏషం కట్టి ఆడివేషం కట్టుకొని మాత కురువకు వచ్చిండు. వచ్చి ఓ మాత, నువ్వు వరంగల్ ఎల్లవింటికి వందనానికి పోయినమాట, నీ అక్క ఎల్లవా ఇక నీకు సొమ్ములు పంపింది, మరి నీకు చీరలు కట్టినమాట, రైకలు కట్టి రైకలు దొరుకున్నమాట, సొమ్ములు సొమ్మందరు పెట్టుకున్నమాట, నీకు పండ్లకు దాసన కండ్ల కాటిగా పంపింది వారి. హే దాసిదానా, నేను పెట్టుకుంటానే. ఓ శోషి దాసిదానా, ఓ దాసిదానా, ఓ శోషి దాసిదానా, ఓ దాసిదానా, నా కండ్ల కాటిక పెట్టు, పండ్లకు దాసన పెట్టు అన్నావులే. రెండు గంటలకు కింది రెప్ప పొన్న కాటికాని విషం పెట్టిండా, రెండు గంటలు పోగొట్టిండు. వారి ఏడెకరాల బండగాల పెట్టి వెనుకకు రెక్కలు ఇరిసి కట్టి బండ మీదికి తల్లిండు. వారి ఇక బొర్రిచ్చి ఆవుల మంద జాడ అడుగుతున్నాడు. అప్పుడు మాత ఏమంటుంది, ఓరోరి గొల్లోడా, ఓరి గొల్లవాడా, ఓరి గడ్డి కూడు తినేటి ఎడ్డి గొల్లవాడా, నీకు తినే చేయి తెలియది, కడిగే చేయి తెలియది, నన్ను కొట్టబోకు, నన్ను తిట్టబోకు, నీ తాతల్నాటి ఆవులా, నీ తన్నిలాంటి ఆవులా, పిలువరా ఎర్రన్న వారు ధీరుడే ఎర్రన్న నా ఆవుల వెళ్తా ఉన్నాడు.
నావులా వెళ్తానని ఆవులావుల కన్న తల్లి వారి నా దిష్టి పోయావు ఓ జేనువా, నా దిష్టి పోయావు వారి నా పుట్టలు ఇమ్మిదానా జేనువా, ఓయ్ నా పొట్టి కర్యదానా వారి నా ముంగటావుల మలిపి జేనువా, నా మూల సుక్కటే వారి నా దయ్యపు మడపూసావా జేనువా, నా ధారక వాసరావు వారి నా కుంచెడు బారి చేటి జేనువా, నా కుసుమగాంధీ రావు వారి నా మానడు బారి చేయి నా మల్లె మొగ్గరావు వారి నా పిక్కెలు నల్లానా నా పిడిభూషణావు వారి నా పుట్టలు ఇమ్మెదానా జేర్వా, నా పొట్టి కర్రదానా వారి. చిన్న బాపులు మరి చిన్న బాపులు చిన్నమ్మలు కలిసి, పెద్ద బాపులు పెద్దమ్మలు కలిసి, మరి అత్తలు మామలు కలిసి, ఇవాళ అన్నలు తమ్ములు కలిసి, ఇవాళ మా తమ్ముడు మా సోదరుడు మా కనబడతాడని అన్నదమ్ములు అక్క ఎల్లళ్ళు, మా కొడుకు మా కనబడతాడని పెద్దమ్మలు చిన్నమ్మలు పెద్దబాపులు చిన్న బాపులు కలిసి వీళ్ళందరాకం కలిసి కొడుకు పేరు మీద మరి ఆవుల విలిపించుకొని మాత కురువ నుంచి ఆవుల విడిపించుకొని మరి కడికి దగ్గర మాత కురువ నుంచి జానికపుర స్థలమందు జై జై నందాన జై జై నందాన.
పెద్ద బాబులు పెద్దమ్మలు, అత్త మామ, మహేష్ జైలో నందన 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 జైలో నందన
ఇవాళ ఈరోజు ఆవుల బేరం వేసి ఓ ఆవుల కొట్టుకొని గీడే వీళ్ళైన ఈ ఎరగొల వాళ్ళ ఆవుల కొట్టుకొని ఏడికి వత్తళ్ళు జానకిపుర స్థలమందు వాళ్ళు రానే వచ్చే ఏడి మా కొడుకు ఓ ఏడగానరాడు, ఏడి మా ఇక తనంత బలిగములా తన వాసి బాయే. అవ్వను కలిసిండు, అయ్యని కలిసిండు, అందరిని కలిసిందా తనంత బలగములా తను వాసిపోయిండు. అగ్గి పుల్లలాంటి జీవి ఆరింది. లంగైనా బతుకు, అరే దొంగైనా బతుకు. ఈ వల్ల ఈ రోజు మీ తమ్ముడు నీకున్నా, మీ అన్న నీకున్నా, ఓ అన్నారమ్మాని ఓరి తమ్ముడరమ్మాని కలిసి మెలిసి ఉండు. ఇవల్ల నా బాకి నా తండ్రి సమ్మయ్య, తల్లి సరూప, ఇక నా కన్నరు మమ్ముల, ఇక కన్నరు మమ్ముల, ఇక నిర్యవసాయ నిర్వసాయ మా ఎవరు లేకుండా ఈ వెళ్ళిపోతనము, మా చెల్లె ఉంటుంది. అయ్యో అన్నలారా, ఓ అయ్యో తమ్ములారా, అయ్యో పెదబాబులు, అయ్యో అయ్యో చిన్న బాబులు, మా చెల్లె పైలావు కాశవారోసి పోషవారోసి మా చెల్లె బతుకుతే మీరందరాకం కలిసి మా జాగలు అమ్ముల్ని, మా ఇల్లు అమ్ముల్ని, మా చెల్లె పెళ్లి చేసి కాళ్ళు గడుగుల్ని కన్నే దారా పోయింది. మేముంటారేము మా నాయన పేరైనా మా అవ్వ పేరైనా ఇక నిలబెట్టుల్లయ్యో మేముంటాలేము. ఇవ ఇవల్ల ఈరోజు ధీరుడు మాయేసు ఇక దానం చేసేవాడు పుట్టింది పులి పిల్ల, ఇక పునదానం చెయ్యే. మరి ఎలా మహేష్ పేరు మీద ఇంతమంది కలిసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.